నేను ఎక్కడా చూడలేదు. ఇది అమానుషం, అసలు ఇది మనుష్యుల యొక్క చరిత్రలో లేదు ఎప్పుడు ఇటువంటి సభ. విచిత్ర రత్నమయము, చిత్ర విచిత్రములైనటువంటి రత్నముల యొక్క పొదిగింపు చేత ప్రకాశిస్తోంది. ఇట్టి సభన్ మానవలోకేశ్వరులందే నెన్నడూ చూచి వినియు ఎరుగ ధరిత్రి. ఈ భూమండలంలో ఏ రాజు దగ్గర నేను ఇటువంటి సభ చూడలేదు. కాబట్టి ఒకటి తేలిపోయింది, ఈ భూమండలంలో ఇతపూర్వం ఏ రాజు దగ్గర ఇటువంటి సభ లేదు. సురపతి, యమ, వరుణ, ధనేశ్వర, కమలాసనుల దివ్య సభలెల్లా నరేశ్వరా చూచితి. అది దీనికి సరిగా వచ్చంత విభవ సౌందర్యములను. నేను ఎన్నో సభలు చూశాను, అందులో చెప్పుకోదగిన సభలు సురపతి సభ అంటే ఇంద్రసభ, యమధర్మరాజు సభ, వరుణ సభ, ధనేశ్వరుడంటే కుబేరుడి సభ, కమలాసనుడంటే చతుర్ముఖ బ్రహ్మగారి సభ. ఇవన్నీ దివ్య సభ, మామూలు సభలు కావు. అక్కడ చారిత్రాత్మకమైనటువంటి విశేషములు కొన్ని ఉంటాయి. ఆ సభల్లోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు, దానికి కొంత యోగ్యత ఉంటుంది. అందరూ ఆహ్వానితులే అంటారు, తప్పు. అందరూ ఆహ్వానితులు అన్ని సభలకు కాదు. అందరూ ఆహ్వానితులే అన్నమాట దోషభూయిష్టం. ఒక్కొక్క సభకి కొంతమంది మాత్రమే ఆహ్వానితులు. ఒక ఆధ్యాత్మిక ప్రవచనం జరుగుతున్న చోటికి అందరూ ఎందుకు ఆహ్వానితులు కారు? ఆస్తిక్య బుద్ధి కలిగిన వారందరూ ఆహ్వానితులు. వేదమునందు నమ్మకం ఉన్నవాడు, రామాయణ భారత భాగవతములందు నమ్మకం ఉన్నవాడు, భగవంతుని యందు నమ్మకం ఉన్నవాడికి ఆ సభా ప్రవేశం తప్ప బయట వర్షం కురుస్తోందని లేకపోతే 2 గంటలు తోచలేదని కాసేపు వెళ్ళి కూర్చోవడానికి కాదు ఆ సభ. అందరూ ఆహ్వానితులు కారు. ఆధ్యాత్మిక సభకే కాదు, ఏ సభకి కాదు. ఏ సభలోకి ఎవరు ప్రవేశించాలో, ఎందుకు ప్రవేశించాలో నియమం ఉంటుంది. తేరగా దొరికిన సభలు ఏవంటే ఈ మధ్య ఆధ్యాత్మిక సభ. అందరూ రావచ్చని ఇస్తుంటారు. ఏమిటి అందరూ ఎలా వస్తారు, ఎందుకు వస్తారు? రాకూడదు. ఆస్తిక్య బుద్ధి ఉన్నవాడికి తప్ప చెప్పకూడదు. కాబట్టి భగవంతుడు ఉన్నాడన్న నమ్మకం ఉన్నవాడికే చెప్పాలి. వేదము ప్రమాణమని నమ్మిన వాడికి చెప్పాలి. ఆస్తిక్య బుద్ధి కలిగిన వారికి ఆహ్వానము, వారు మాత్రమే ప్రవేశించాలి ఆ సభలోకి. ఏ సభకైనా నియమం ఉంటుంది. శాసనసభ, శాసనసభలో శాసనకర్తలు కూర్చుంటారు. మిగిలిన వాళ్ళందరూ వెళ్ళి కూర్చోకూడదు. ఒక్క శాసనాన్ని చెయ్యడానికి అధికారం ఉన్న వాళ్ళు అందులో కూర్చుంటారు. ఇదో ధర్మసభ, ధర్మ నిర్ణయం చెయ్యగలిగిన వాడు అందులో కూర్చుంటాడు. ఏ సభ యందు ఎవరు ప్రవేశించాలో అర్హత ఉంటుంది. అంతేకాని అందరూ అన్ని సభలకి అర్హులు కాదు. ప్రతిదానికి నియమం ఉంటుంది. కాబట్టి నేను ఈ సభలన్నీ చూశాను, ఇవి దివ్య సభలు. మిగిలిన సభలు ఎన్నో ఉండొచ్చు, కానీ ఇవి చాలా గొప్ప సభలు. అటువంటి దేవేంద్ర సభ కాని, యమసభ కాని, వరుణ సభ కాని, కుబేర సభ కాని, బ్రహ్మగారి సభ కాని, ఇటువంటి దివ్య సభలెల్లా చూచితి నరేశ్వర నేను చూశాను. కానీ దీనికి సరిగా వచ్చంత విభవ సౌందర్యములను, ఈ మాట పట్టుకోవాలి.
దీని సౌందర్యంతో వాటి సౌందర్యం సరిపోదు అన్నారనుకోండి, బాగుంది, వాటికన్నా ఇది చాలా అందంగా ఉంది. విభవం అంటే కీర్తి. కీర్తి విషయంలో ఇదే గొప్పదవుతుంది. ఎలా అన్నాడు నారద మహర్షి? ఆయనకి తెలుసు, ఆయన నోటి వెంట వచ్చేది సత్యం, అందుకు పంపించాడు కృష్ణ పరమాత్మ. ఆయన నోటి వెంట వచ్చింది అంటే ఆ సభ ఒక చారిత్రాత్మకమైన కారణమునకు హేతువు కాబోతుంది. ఆ సభ కురుపాండవ సంగ్రామానికి కారణం కాబోతోంది. ఆ సభ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అగ్రపూజకి కారణం కాబోతోంది. ఇన్ని కారణములున్న సభ ఎందుకు గొప్ప కాదు? అందరూ ఆ సభని చూసి వెళ్ళిపోతే ఆ సభ దుర్యోధనుడికి అగ్నిహోత్రంలో నెయ్యి పోసింది. ఆ నెయ్యి పొయ్యడమే మాయాద్యూతం వరకు వెళ్ళిపోయింది. ఆ మాయాద్యూతమే అనుద్యూతానికి కారణమైంది. అనుద్యూతమే అరణ్యవాస అజ్ఞాతవాసాలకి కారణమైంది. అరణ్యవాస అజ్ఞాతవాసాల తర్వాత రాజ్యం ఇవ్వననడానికి కారణమైంది. ఇస్తే ఇక వాళ్ళని గెలవలేమని సూది మోపినంత ఇవ్వనన్నాడు. ఇవ్వనన్నాడు కాబట్టి యుద్ధం తప్పలేదు. యుద్ధం తప్పలేదు కాబట్టి అధర్మాత్ములందరూ మడిసిపోయారు. పైకి కనపడిన మహావృక్షానికి విత్తనం మయసం. కాబట్టి కీర్తి దాన్ని మహాభారతం అన్న వృక్షమంతా అక్కడే పోతుంది. కాబట్టి ఇది అత్యంత విభవ సౌందర్యములను చాలా గొప్పదయా ధర్మరాజా. అటువంటి సభ చాలా సంతోషించి, మీరు ఆ సభలు చూశానన్నారు కదా, ఇది ఒక్కసారి చెప్పండి ఆ సభల వైభవం అంటే ఇంద్రసభ గురించి చెప్తున్నాడు నారద మహర్షి. శతమకు సభ శుభరత్నాంచిత కాంచన రచితము అతి విచిత్రము లోకత్రితయాఖిల లక్ష్మీ సంశ్రితము. అది అమలవియదాని పొగడ శేషునకైన. ఆ ఇంద్రుని సభ శతమకు సభ. 100 యజ్ఞములు చేసినటువంటి వాడు ఇంద్రుడవుతాడు. 100 యజ్ఞములు చేసిన వాడు ఇంద్రుడై కూర్చునేటటువంటి సభ కనుక దానికి ఇంద్రసభ అని పేరు వచ్చింది. అటువంటి సభలో శుభరత్నాంచిత కాంచన రచితము అతి విచిత్రము, మేలిమి బంగారంతో గొప్ప గొప్ప రత్నములతో తాపడం చేయబడి ఉంటుంది ఆ సభ. లోక త్రితయాఖిల లక్ష్మీ సంశ్రితము, 3 లోకములలో ఉండేటటువంటి సమస్త లక్ష్మీ వైభవమంతా ఆ సభలో ప్రకాశిస్తుంటుంది. అంత గొప్పది. అలవియదాని పొగడశేషునకైనా, అటువంటి సభని పొగడాలంటే 1000 తలలున్న ఆదిశేషుడికైనా సాధ్యమయ్యా? అంత గొప్పది ఇంద్రసభ. ఆ ఇంద్రసభలోకి ఎంత గొప్పదంటే దాంట్లోకి వచ్చి ఇంద్రుడు కూర్చునుండగా సభ అందంగా ఎందుకుంటుంది అంటే అతుల విభూతితో మణిమయాభరణాద్యుతులొప్పగా శతకృతుడు శచీసమేతుడయి కాంచన చారు విమాన మాలికాగత దివిజోత్తముల్ కొలువగా కొలువుండు. పరస్పరౌంగనాయుత విలసత్కటాక్ష కుసుమార్చిత సుందర వక్త్ర చంద్రుడై అక్కడ చిత్ర విచిత్రమైనటువంటి వస్త్రములను కట్టుకుని అనేకమైనటువంటి రత్నాభరణములను దాల్చినటువంటి వాడి శచీదేవితో కలిసి సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చుని ఉంటాడు. శతక్రతుడు శచీసమేతుడై కాంచనచార విమాన మాలికాగత ద్విజోత్తముల్ కొలువగా ఎన్నో లోకాల నుంచి దివ్యమైనటువంటి విమానాలలో ఇంద్రసభకి రావడానికి అధికారం కలిగినటువంటి వారు వస్తుంటారు విమానాల మీద. ఆ విమానాలు దిగుతుంటాయి, ఆ దివ్య విమానాలు అవి దిగి వస్తూ ఉంటారు. ఎందరో మహితాత్ములు వస్తారు. అటువంటి వాళ్ళందరూ వచ్చి నమస్కరించి సేవిస్తుంటే కొలువుండు కూర్చుని కొలువు తీర్చి ఉంటాడు. వరాప్సరోంగనాయత విలసత్కటాక్ష కుసుమర్చిత సుందర వక్త్రచంద్రుడై అప్సరోగణములు నాట్యం చేస్తూ ఆ అప్సరసలు తమ కడగంటి చూపులతో దేవేంద్రుడి వంక చూస్తూ ఉంటారు. అవి ఎలా ఉంటాయంటే ఆ అప్సరసల యొక్క కడగంటి చూపులు పువ్వుల వలె ఉంటాయి. ఆ పువ్వులు ఇంద్రుడి పాదముల మీద వేశారా అన్నట్టుగా ఉంటాయి. ఇంత గొప్పగా ఉంటుంది. కొలువుండా అన్నాడు కదా, ఇంద్రుడు కూర్చుని ఉండగా సభికులు ఉంటారు. ఎవరుంటారు ఆ సభలో? ఎవరు కూర్చోవచ్చు ఆ సభలో? కూర్చోడానికి అధికారం ఎవరిది అంటే, వదలక ఏలినవాని ప్రస్తవమున పోరిలో ఈల్గిన వీరభటులు, తమ కుల ధర్మముల్ తప్పక సలిపిన గృహ మేధులును, జగన్మహిత కీర్తి పరగిన ధన్యులు, పరహితవ్రతులైన పురుషులు, రుగ్జరా మరణ శోక భయ బుభుక్షార్తి పిపాసావ్యపేతులై కొలుతురు సురరాజు నొలసి అర్ధ ధర్మ కామములు, సదక్షిణ క్రతువులు, శ్రీ విలాసములు, విశేష యజ్ఞ వాహ మంత్ర తతులు వచ్చి సేవింతురు మూర్తిమంతులగుచు ముదముతోడా. ఆ ఇంద్రసభలోకి ప్రవేశించడానికి అర్హత ఉంది. ఎవరు వెళ్ళి కూర్చుంటారో తెలుసా అందులో? వదలక ఏలినవాని ప్రస్తవమున పోరిలో ఈల్గిన వీరభటులు. మనకి వీడున్నాడు కదా అని నమ్ముకుని యుద్ధానికి ఎడతాడు ఒక్కొక్కడు, వాడి మీద ఆధారపడి. అలా వెళ్ళడం అధర్మమని తెలిసినప్పటికీ నన్ను నమ్ముకున్నాడు రావాడు అన్న ఒక్క కారణానికి ఆ రాజు కోసమని చెప్పి వెళ్ళి యుద్ధం చేసి మరణించినటువంటి వీర సైనికులు ఎవరున్నారో వాళ్ళు నమ్మకాన్ని నిలబెట్టినందుకు వాళ్ళు ఇంద్రసభలోకి ప్రవేశించి కూర్చుంటారు. తమ కులధర్మములు తప్పక సలిపిన గృహమేధులును, ఏ కులంలో తాను జన్మించాడో, నేను మీతో చెప్పా సనాతన ధర్మము చాతుర్వర్ణ వ్యవస్థ మీద ఆధారపడి ఉంటుంది అని. తమ కుల ధర్మాన్ని, తన కులంలో ఏ ధర్మం పాటించాలో ఆ ధర్మాన్ని తప్పకుండా చక్కగా పాటించినటువంటి వాడెవరు ఉంటాడో అటువంటి వాడు శరీరం పడిపోయిన తర్వాత ఇంద్రసభలోకి ప్రవేశిస్తాడు. జగన్మహిత కీర్తి వరగిన ధన్యులు, ప్రపంచవ్యాప్తంగా కీర్తి గడించినటువంటి వారు.